హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. snacks recipe అనమాట. చూస్తే నోరూరిపోతుంది కదా అండి. అదేంటంటే నమక్ పారా అండి. గోధుమ పిండితో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే snacks recipe అండి. ఈ విధంగా చేసేసుకొని మనం ఒక బాక్స్లో వేసేసుకొని కూడా స్టోర్ చేసేసుకోవచ్చండి. ఈవినింగ్ టీ టైం స్నాక్గా తినడానికి చాలా బాగుంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ స్నాక్స్ని ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక పావు కేజీ గోధుమ పిండి తీసేసుకొని ఇందులో ఒక అర టీ స్పూను వామ్ని కొద్దిగా ఇలా చేతితో కొంచెం క్రష్ చేసి వేసామంటే ఆ ఫ్లేవర్ అంతా దిగి చాలా బాగుంటుందండి. అలాగే ఒక అర టీ స్పూన్ కచ్చాపచ్చగా దంచుకున్న మిరియాల పొడి వేసేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసుకోవాలండి. కావాలంటే నెయ్యి కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను నూనె వేసానండి. నూనె అయితే వేడి చేయలేదు, మామూలు నూనె. ఇప్పుడు ఈ పిండినంతా కూడా ఈ వాము అలాగే మిరియాల పొడి, మనం ఆయిల్, సాల్ట్ ఇదంతా వేసాం కదా అండి. ఈ పిండినంతా కూడా ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా కలిపేసేసుకోవాలి. కొంచెం మనం నూనె వేసామంటే ఈ నమక్ పారా అనేది చాలా క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలిపేసేసుకోవాలి. ఒకేసారి నీళ్లు వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసేసుకోవాలి. మరీ లూజ్గా కాకుండా అలాగని గట్టిగా కాకుండా పిండిని మనం చూడండి ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండినంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నూనె వేసేసుకొని ఈ పిండిని మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయాలండి. మరి ఎక్కువసేపు ఏం అవసరం లేదు. పిండినంతా కూడా చూడండి ఈ విధంగా సాఫ్ట్గా ఉండేటట్టు కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేశానండి. ఒక 10 నిమిషాలు ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి పిండినంతా కూడా ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకొని మనకు ఏ సైజులో కావాలనో ఆ సైజులో పిండిని తీసేసుకోవాలండి. మనం చపాతీ చేసుకుంటాం కదా, ఆ సైజులో తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పూరీ పేట తీసేసుకొని ఇంకేం పొడి పిండి అవసరం లేదండి. కొద్దిగా ఆయిల్ వేసాం కాబట్టి పిండి లేకుండానే చూడండి ఈ విధంగా మనం చపాతీలాగా చేసేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే snacks recipe. చూడండి ఈ మందంతో మనం చపాతీలాగా చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చాక్ తీసేసుకొని ఈ విధంగా మనం కట్ చేసేసుకోవాలి. డైమండ్ షేప్లో, మీకు ఇష్టమైన షేప్లో కూడా కట్ చేసేసుకోవచ్చు.
ఈ విధంగా డైమండ్ షేప్లో కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు మనకు ఈ విధంగా తయారైపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవడానికి ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కూడా ఏం మరి ఎక్కువ అవసరం లేదండి, చాలుకొస్తే మళ్ళీ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని వీటిని ఒక్కొక్కటే వేసేసుకోవాలి. ఆయిల్ మరి ఎక్కువ వేడైపోయిందనుకోండి, ఇవి మాడిపోతాయి, టేస్ట్ బాగుండదండి. త్వరగా వేగిపోతాయి, మళ్ళీ చల్లారిన తర్వాత మెత్తగా అయిపోతాయి. సో వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని కావాలంటే హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా గరిటెతో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకున్నామంటే మనకు అన్నీ కూడా కరెక్ట్గా ఒకే కలర్లో వేగిపోతాయి. ఇప్పుడు వేగిపోయాయండి. ఒక స్ట్రెయినర్ తీసేసుకొని వీటిని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఆయిల్ కూడా ఏమీ మరీ ఎక్కువ పీల్చదండి. చూడండి, మంచి కలర్లో ఫ్రై అయిపోయాయి, క్రిస్పీగా కూడా ఉన్నాయి. చల్లారిన తర్వాత కూడా కరకరలాడుతూ ఉంటాయి. అందుకే మనం హై ఫ్లేమ్లో ఫ్రై చేయకుండా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో నాప్కిన్ వేసేసుకోవాలండి. టిష్యూ పేపర్స్ ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అబ్జర్వ్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఇదే విధంగా నేను అదంతా కూడా చేసేసానండి. అదే ఆయిల్లో కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా ఫ్రై చేసి పైన వేస్తున్నానండి. ఇలా మనం కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కావాలంటే పైన కొంచెం కారం పొడి కూడా చల్లుకోవచ్చండి. వెల్లుల్లి కూడా కొద్దిగా దంచి వేసామంటే ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. లేదు మనం ఆల్రెడీ ఇందులో మిరియాల పొడి వేసాం కాబట్టి ఇలా కూడా చేసేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా ఈ విధంగా మనం ఈ స్నాక్ని చేసి స్టోర్ చేసేసుకోవచ్చండి. ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఈవినింగ్ టీ టైం స్నాక్గా చాలా బాగుంటుంది, కరకరలాడుతూ. అలాగే పిల్లలు స్కూల్ నుంచి కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి మనం స్నాక్గా పెట్టచ్చండి. కాబట్టి ఈ స్నాక్ను కూడా మనం చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ విధంగా నమక్ పారాని ట్రై చేసి చూడండి. మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పైగా సింపుల్గా చేసుకునే snacks recipe. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.